Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే ఉగాది పండుగ అయితే రాబోతుంది. మరి ఉగాది పండుగ రోజున మనం పూజ ఏ విధంగా చేసుకోవాలి, మనం ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ విధంగా పూజ చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. వీడియోని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక ఉగాది పండుగ రోజున మనం ముందు రోజు అయితే ఇల్లంతా శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం తెలుగు వారం కాబట్టి మనకు ఈ సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ ఉగాది పండుగ కాబట్టి మనం ఎంతో నీట్గా ఎంతో భక్తి శ్రద్ధలతో మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ముందు రోజే మనం ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. దుప్పట్లు కానీ ఇల్లంతా కానీ అంతా శుభ్రం చేసుకోవాలి. అయితే ముందు రోజు మనం ఇల్లు తుడిచేటప్పుడు కొద్దిగా రాళ్ళ ఉప్పును వేసి ఇల్లు తుడుచుకున్నట్లయితే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అంతేకాకుండా ఒక చెంబులో పసుపు నీళ్లు చల్లి ఇల్లంతా చల్లుకుంటే మనకి ఇంకా మంచి జరుగుతుంది. అయితే ఉగాది రోజున తెల్లవారుజామున మనం నిద్ర లేచి బయటంతా నీళ్ళు చల్లుకొని ముగ్గులు వేసుకోవాలి. ఆ ముగ్గులో కుంకుమ పసుపు ఇలా చల్లుకుంటే మనకు మంచి జరుగుతుంది. అలాగే మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నువ్వుల నూనెతో కనుక స్నానం చేసినట్లయితే మనకు మంచి జరుగుతుంది. మనకున్న అనేక దోషాలు అనేవి పోతాయి. అలాగే ఆ రోజు మన పూజ గదిని అంతటిని చాలా శుభ్రంగా నీట్గా కడుక్కున్న తర్వాత మనం పూజ గదిని మంచిగా పూలతో అలంకరించుకోవాలి. అలా అలంకరించుకున్న తర్వాత దేవుని పటాల అన్నిటికీ గంధం పెట్టి బొట్లు పెట్టాలి. అలాగే కొన్ని పండ్లు పెట్టాలి, కొన్ని పలహారాలు, కొన్ని స్వీట్స్ అలా అన్నీ కూడా దేవికి నైవేద్యంగా సమర్పించాలి. అన్నీ అలా పెట్టుకోవాలి. తర్వాత పూజ గదిలో పనంతా అయిపోయిన తర్వాత పూజ గదిలో మనం ముగ్గు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం ఆ రోజు మనకు వీలైతే పసుపు రంగు చీరను కానివ్వండి, ఆకుపచ్చ రంగు చీరని కానివ్వండి కట్టుకోవాలి. అలా కట్టుకున్నట్లయితే మనకు కొంచెం మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఆ రోజు మనం భక్షాలు అనేవి చేస్తూ ఉంటారు చాలామంది. అవి ఉగాది రోజున మాత్రమే చేస్తూ ఉంటారు. ఆ రోజు ఆ దేవుడికి ఎంతో ఇష్టమైన భక్షాలు కానివ్వండి, ఉగాది పచ్చడి అంటే షడ్రుచులు కలిగిన పచ్చడిని మనం తయారు చేసుకోవాల్సి ఉంటుంది. తీపి, ఉప్పు, కారం, పులుపు, వగరు ఇలా అన్ని రుచులను కలిపి మనము ఉగాది పచ్చడి తయారు చేసుకుంటాం. అంటే జీవితంలో అందరూ ఒకేలాగా ఉండరు కదా. కొందరికి కష్టాలు ఉంటాయి, కొందరికి సంతోషాలు ఉంటాయి. ఒక సంవత్సరం మనం బాధపడి ఉండొచ్చు, ఒక సంవత్సరం అంతా మనకు మంచి జరగకపోవచ్చు, ఇంకొక సంవత్సరం మంచి జరుగుతుంది. అలాగే ఒక్కొక్క సంవత్సరంలో మనం కొన్ని విషయాల వల్ల మనం బాధపడతాం, కొందరిని కోల్పోతాం, ఆ బాధను మనం తట్టుకోలేము. కొన్ని బాధలు, కష్టాలు ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో రకంగా బాధలు కష్టాలు అనుభవిస్తూనే ఉంటారు. అలాగే కొద్దిగా నవ్వుతూ కూడా ఉంటారు. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు కదండి. అలాగే జీవితంలో కనుక మనకు ఎలాంటి కష్టాలు దుఃఖాలు ఎదురవుతాయో అలాగే పచ్చళ్ళలో కూడా తీపి, పులుపు వగరు అంటే ఒక్కొక్క రుచికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందన్నమాట. మన జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. అలాగే ఈ రుచి కూడా మనకు అలాగే తెలియజేస్తుంది. ఒక్కొక్క రుచి ఒక్కొక్క రుచిని తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఉగాది పచ్చడి అనేది తయారు చేసుకుంటాం. ఆ రోజు మనం ఇల్లంతా శుభ్రం చేసు కొన్ని ఇంటి గుమ్మానికి మామిడాకులు, బంతిపూలు అలా కట్టుకొని ఇంట్లో పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే పూజ అలాగే ఉగాది రోజున మనకి ఇంటి ప్రధాన ద్వారమైన గడపకి కనుక మనం గడప పూజ చేసుకున్నట్లయితే మనకు ఎంతో మంచి జరుగుతుంది. అంటే ఇంటి ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో మనం ప్రతి శుక్రవారం కానివ్వండి, మంగళవారం కానివ్వండి, గడపలన్నిటినీ ఇంట్లో ఉన్న గడపలన్నిటినీ పసుపు కుంకుమతో అలంకరించి మనం బొట్లు పెట్టుకుంటూ ఉంటాం. అలా పెట్టుకున్నట్లయితే మన ఇంటికి మంచి జరుగుతుంది, మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలాగే ఉగాది రోజున గనక మనం గడప పూజ చేసుకున్నట్లయితే మనకి ఇంకా మంచి జరుగుతుంది. అంటే అది కొత్త సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం నుండైనా మా ఇంట్లో డబ్బుకు ఎలాంటి కొరత ఉండకూడదు, మేము ఎప్పుడు సంతోషంగా ఉండాలి, డబ్బు పరంగా మాకు ఎలాంటి కష్టాలు ఉండకూడదు అని ఆ రోజు మనం గడప పూజ చేసుకున్నట్లయితే మనకి ఎంతో మంచి జరుగుతుంది. అయితే ఆ రోజు మనం గడపని శుభ్రంగా కడుక్కొని పసుపు రాసి కుంకుమ బొట్లు, పిండి బొట్లు అంటే బియ్యం పిండితో కానీ బొట్లు పెట్టుకుంటూ ఉంటారు. బియ్యం పిండి, కుంకుమ, పసుపు ఇలా గడపని మంచిగా అలంకరించుకున్న తర్వాత గడపకు ఇరువైపులా పువ్వులు పెట్టి గడప ముందు మనం మంచిగా ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో కుంకుమ పసుపు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒక ప్లేట్ నిండా పువ్వులు తీసుకొని ఆ పువ్వుల మీద మన ఇంట్లో కలశం ఏదైతే ఉంటుందో ఆ కలశంకి ఒక 5 బొట్లు కానివ్వండి, స్వస్తిక్ అయినా రాసి ఆ కలశంలో మనం ఒక రూపాయి కాయిను అంటే వేసి, అంటే ఈ రోజు నుండి మాకు మా ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండకూడదు అని ఆ కలశంలో ఒక దేవుణ్ణి మొక్కుకొని ఆ కలశంలో రూపాయి బిళ్ళ వేసి దాని నిండా నీళ్లు పోసి అందులో కొద్దిగా అక్షంతలు, కుంకుమ, పసుపు వేసి ఆ ప్లేట్ మీద ఈ కలశాన్ని పెట్టుకొని ఆ కలశంలో ఒక 5 పువ్వులు వేసుకొని అక్కడ మనం అగరబత్తీలు వెలిగించి పూజ వేడుకోవాలన్నమాట. మాకు ఎలాంటి కష్టాలు ఉండొద్దు, మేము బాగుండాలి, ఈ సంవత్సరం మాకు మంచి జరగాలి అని వేడుకున్నట్లయితే మనకు మంచి జరుగుతుంది. ఉగాది రోజున ఈ పని చేసినట్లయితే మనకు ఆ సంవత్సరం అంతా బాగుంటుంది. అలాగే వినాయకునికి కూడా మనం పూజ చేసుకోవాలి ఉంటుంది. అంటే మన ఇంట్లో ఏ శుభకార్యాలు అయినా ముందుగా మనకు విఘ్నేశ్వరుణ్ణి వేడుకుంటూ ఉంటాం కాబట్టి వినాయకునికి కూడా మనం వేడుకున్నట్లయితే మనకు మంచి జరుగుతుంది. ఇదండి ugadi Puja vidhanam. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు జరుపుకుంటూ ఉంటారు. ఇది తక్కువ స్తోమత అంటే మామూలుగా జరుపుకునే వాళ్ళకు ఈ వీడియో ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.